శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్రౌపదీ పాండవుల వివాహానంతరం కొద్ది రోజులు గడిచాయి. ధృతరాష్ట్రుడు సభాసదనానికి పాండవులను రావించి, ధర్మనందన, అహంకార దర్పోన్మత్తులైన నా కొడుకులు నన్ను లెక్క చేయడం లేదు. అందుచేత వారికి మీకు విద్వేషాలు పెరగకుండా మీరు ఖాండవ ప్రస్థంలో నిశ్చింతగా ఉండండి. మీ అర్ధరాజ్యాన్ని మీరు సుఖంగా అనుభవించండి అని విదురునితోటి, మహామంత్రి, నేడే ధర్మరాజుకు రాజ్యాభిషేకం చేయిస్తున్నాను. వేద విధులైన విప్రులను, వ్యాపార రహస్యాలు తెలిసిన శ్రేష్ఠులను రప్పించు. భద్రగజం మీద ధర్మరాజు రాజలాంఛనాలతో ఊరేగుతుంటే పౌరులందరూ పాండురాజు చేసిన ఉపకారానికి ఉచిత రీతిని ధృతరాష్ట్రుడు ప్రత్యుపకారం చేశాడని ఆనందించాలి అన్నాడు. ఆ సమయానికి అక్కడికి విచ్చేసిన వ్యాసుడు, కృష్ణుడు సంతోషచిత్తులై వేదోక్తంగా ధర్మరాజుకు రాజ్యాభిషేకం జరిపించారు. నగర ప్రదక్షిణం చేసి వచ్చిన ధర్మరాజును దగ్గరగా తీసుకుని ధృతరాష్ట్రుడు, నాయన, పురూరవ నహుష యయాతి ప్రభృతి మన వంశీయులందరికీ ఖాండవ ప్రస్థమే రాజధాని. కాలాంతరంలో హస్తినాపురానికి వచ్చింది. నువ్వు ఖాండవ ప్రస్థాన్ని పునర్నిర్మించి మన వంశ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టు. ఈ నగరంలో నిన్ను అవమానించే వారందరూ నీ వెంట వస్తారు. వారందరితో హాయిగా నీ రాజ్యం నువ్వు పాలించుకో అన్నాడు. శ్రీకృష్ణుని ముందుంచుకుని పాండవులు ఖాండవప్రస్థం చేరారు. అది మహారణ్యంలా ఉంది. కృష్ణుడు విశ్వకర్మను రప్పించి అమరావతితో తొలతూగే నగరం నిర్మించమన్నాడు. వ్యాసుల వారు శాంతికర్మ జరిపించారు. నగర నిర్మాణ పథకం రూపొందింది. అగాధమైన కందకం తవ్వి విశాలమైన వీధులు ఏర్పరిచి ఉన్నత గోపురాలతో భవనాలు నిర్మించారు. సువిశాల స్థలాన్ని విలువిద్యాభ్యాసానికి సమతలం చేయించారు. శస్త్రాగారాలు వేరే కట్టించారు. నగరం చుట్టూ రెండు నాలుకల పాముల్లా లోహ నిర్మిత యంత్రాల రక్షణ కోసం ఏర్పాటు చేశారు. నగరంలో రమణీయ ఉద్యానవనాలు, దిగుడుబావులు, క్రీడా సరోవరాలు, కృత్రిమ గిరులు నిర్మింపజేశారు. చిలుకలు, కోకిలలు, జలపక్షులు నిర్విరామంగా విహరిస్తుంటే, పురివిప్పి నెమళ్ళు ఆడుతుంటే, పూలతావులు మత్తెక్కిస్తూ ఆ ఉద్యానవనాలు సర్వేంద్రియాహ్లాదాన్ని కలిగిస్తున్నాయి.
వేదవిధులైన విప్రులు, వ్యాపారకుశులైన వణిగ్వరులు, నృత్య గీత వాద్య నిపుణులైన కళాకోవిధులు నగరం చేరారు. ఒక సుముహూర్తాన మంగళవాద్యఘోష, వేదవిధుల స్వస్తివాచకం చెవులు పడుతుండగా ధౌమ్యుల వారు గంగా జలపూరితమైన కలశంతో ముందు సాగగా వ్యాసుల వారి వెంట ధర్మరాజు నగరం ప్రవేశించాడు. దానికి ఇంద్రప్రస్థం అని పేరు పెట్టారు. నగరానికి 32 ద్వారాలు ఉంచారు. తోరణ ద్వారానికి వర్ధమానమని నామకరణం చేశారు. ఆ ద్వారం దాటి లోపలికి వెళ్ళింది ధర్మరాజు అధిష్ఠించిన రాజమత్తేభం. నగరవాసులందరికీ వారి వారి అవసరాలకు తగిన ఏర్పాట్లు జరిగాయో లేదో స్వయంగా చూసుకున్నాడు ధర్మరాజు. కొద్ది రోజులు గడిచాక కృష్ణుడు ద్వారకా నగరానికి బయలుదేరుతుంటే కుంతీదేవి, నాయన, నీ అనుగ్రహ విశేషం వల్ల నా బిడ్డలు వారి రాజ్యం పొందగలిగారు, ఎప్పుడూ వారిని ఒక కంట చూస్తుండు అని అడిగింది. తల ఊపి కృష్ణుడు బయలుదేరాడు. దాన ధర్మాదులతో ప్రజారంజకంగా ధర్మరాజు ఇంద్రప్రస్థంలో పాలన సాగిస్తున్న రోజులలో నారదుడు వచ్చి సుందోపసుందులనే అన్నదమ్ములు ఒక నారీమణి కారణంగా ఒకరినొకరు పొడుచుకు మరణించారని, అందుచేత ఒకే భార్య గల అన్నదమ్ములు ఐదుగురు నియమబద్ధంగా సాగకపోతే ప్రమాదం రాగలదని అనగా ధర్మరాజు, మహర్షి, మేము ఒక నియమం చేసుకున్నాం. సంవత్సరానికి ఒకరితో ద్రౌపది ఉంటుంది. ఆ రోజుల్లో వారి గృహానికి మాలో ఇతరులెవరూ వెళ్ళినా 12 నెలలు అరణ్యంలో ఉండాలి అనగా నారదుడు సంతోషించి వారి సత్కారాలు పొంది వెళ్ళాడు. అలా సుఖశాంతులతో ఉన్న రోజులలో ఒక విప్రుని సంపదలు హరించిన చోరులను వేటాడడానికి అర్జునుడు చకచకా ద్రౌపది ధర్మరాజులున్న మందిరంలో అడుగుపెట్టి సమయభంగం కారణంగా అడవులకు వెళ్తానన్నాడు. నియమోల్లంఘనకై రాజ్యాన్ని విడిచిపోతానన్నాడు. ధర్మరాజు వారించి, నాయన, అన్నగారు అంతర్మందిరంలో ఉన్న తమ్ముడు రావచ్చు, కానీ తమ్ముని సైన్య మందిరానికి అన్న వెళ్ళకూడదని ధర్మశాస్త్రం చెబుతోంది అన్నాడు. అయినా అర్జునుడు నియమభంగానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటానని పట్టుబట్టి బయలుదేరగా అతని వెంట ఎందరో వేదవిధులు, యతులు, పౌరాణికులు బయలుదేరారు. కమ్మగా కథలు చెప్పేవారు మార్గాయాసం తెలియనివ్వకుండా మంచి మంచి విషయాలు చెప్తూ వినిపిస్తూ ఉంటే యాత్ర సాగిస్తూ హరిద్వారం చేరాడు అర్జునుడు. అక్కడ గంగా స్నానం చేస్తుండగా నాగరాజకన్య ఉలూపి అర్జునుడిని వలిచి వివాహం చేసుకుంది. వారి రుక్కి పుట్టినవాడే ఇరావంతుడు. అక్కడి నుండి ముందుకు సాగి హిరణ్యబిందు తీర్థంలో స్నానం చేసి తూర్పుగా నడిచి ఉత్పలిని, యశస్విని, నంద, అపరనంద నదులలో పితృదేవతలకు తర్పణాలు విడిచి సముద్ర తీరం వెంట మణిపురం చేరాడు. స్వస్తి. శ్రీకృష్ణ శరణం అమ్మ.